హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి హిందూ సాంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానము చేసి శ్రీమన్నారాయణి పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది అని మన పురాణంలో ఉంది. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగా నదితో సమానం. పాపరాహిత్యం కోసం నది స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. మాఘ స్నానాలు చాలా ప్రసిద్ధి. పవిత్ర నదుల్లో అంటే గంగా, యమున, గోదావరి, కృష్ణ, తుంగభద్ర వంటి నదులు సముద్ర స్నానాలు ఆచరించడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మాఘ స్నానాలు సకల పాపాలను హరిస్తాయని హిందువుల విశ్వాసం. అయితే ఈరోజు మాఘస్నానంతో సౌందర్యవతిగా మారిన తొండ కథనైతే తెలుసుకుందాం. ఇంద్రుని కోసం పద్మ పర్వతం మీద వెతుకుతున్న దేవతలకు కనిపించిన తొండ మాఘస్నానంతో అందమైన స్త్రీగా మారిన వైనం గురించి ఈ కథలో మనం తెలుసుకుందాం. ఇంద్రుని శాప విమోచనం కోసం మాఘస్నానం చేసి తనను యథావిధిగా పూజించిన దేవతలకు విశ్వామిత్రుడు వానర రూపం నుంచి ముక్తి పొందిన కథను తెలిపి ఆ శ్రీహరి మాఘమాస వ్రత మహత్యాన్ని ఈ విధంగా వివరించాడు. దేవతలు ఆచరించిన మాఘవ్రతంతో ప్రీతి చెందిన శ్రీహరి వారితో, దేవతలారా, విశ్వామిత్రునికి శాప విమోచనం కలిగించిన మాఘస్నానం ఇంద్రుని కూడా తరింపజేస్తుంది. మీరు పద్మపర్వతంపై ఉన్న ఇంద్రుణ్ణి తీసుకెళ్లి తుంగభద్రా నదిలో మాఘస్నానం చేయిస్తే అతనికి పూర్వరూపం వస్తుంది. ఇంకా మాఘమాస మహాత్యాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ శ్రీహరి చెప్పసాగాను. మాఘమాసంలో గోపాదం మునిగే అంత నీళ్లలో అయినా సరే స్నానం చేసి మాఘమాసాధిపతి అయిన నన్ను పూజించిన వారు వైకుంఠానికి చేరుతారు. గొప్పగా ప్రకాశించు వానిలో సూర్యుడు, వృక్షములలో అశ్వత్థ వృక్షము, భోగాలను అనుభవించుటలో నారాయణుడు, శాస్త్రములలో వేదం, అన్ని జాతులలో బ్రాహ్మణుడు, ఋతువులలో వసంత ఋతువు, రాజులలో రాఘవరాముడు, అన్ని మంత్రములో రామతారక మంత్రం, స్త్రీలలో లక్ష్మీదేవి, సమస్త నదులలో గంగా నది, పర్వతములలో మేరు పర్వతం ఎలాగైతే గొప్పవో అలాగే అన్ని వ్రతములలో మాఘవ్రతం అతి శ్రేష్టమైనది. మాఘమాసంలో కనీసం మూడు రోజులైన నది స్నానం చేసి రంగుటంగుల పుష్పాలతో శ్రీహరిని పూజించిన వారికి పునర్జన్మ ఉండదు, శాశ్వత కైవల్యాన్ని పొందుతారు. కాబట్టి మీరు వెంటనే పద్మావతి పర్వతం వద్దకు వెళ్ళి ఇంద్రునికి శాప విమోచనం కలిగించండి అని దేవతలకు మాఘమాస వ్రతమహత్యాన్ని చెప్పి శ్రీహరి అంతర్ధానమయ్యాడు. ఇప్పుడు పద్మావతి పర్వతంపై మహాతొండను చూసిన దేవతలు ఏం చేశారో తెలుసుకుందాం. శ్రీహరి ఆజ్ఞ మేరకు పద్మావతి పర్వతంపై చేరుకున్న దేవతలు అక్కడ ఇంద్రుణ్ణి వెతుకుచుండగా అక్కడ పెద్ద శరీరం, చిన్న తోక, చిన్న పాదాలు, చిన్న కళ్ళు ఉన్న తొండను చూశారు.
ఆ తొండ కదలకుండా పాషాణం వలె పడి ఉంది. దేవతలు ఆ తొండ సమీపానికి వెళ్ళగా ఆ తొండ ఒక గంభీరమైన ధ్వని చేసింది. దేవతలు ఆ శబ్దానికి భయపడి తొండను రాక్షసునిగా భావించారు. ఆ తొండ పుణ్యకాలం సమీపించినందున దేవతలంతా కలిసి తీగలతో ఆ తొండను కొట్టసాగారు. అయినప్పటికీ వారు తొండను కొంచెం కూడా కదల్చలేకపోయారు. అప్పుడు దేవతలు శ్రీహరి చెప్పిన విషయం గుర్తు చేసుకుని తుంగభద్రా నది జలాలతో ఆ తొండకు అభిషేకం చేశారు. మాఘమాసంలో తుంగభద్రా నది జలాలతో జరిగిన మాఘ స్నానంతో ఆ తొండకు శాప విమోచనం కలిగి తొండ రూపం పోయి సకలాభరణ భూషితమైన స్త్రీ రూపాన్ని ధరించింది. ఆ సౌందర్యవతి దేవతల సమీపానికి వచ్చి వారికి నమస్కరించి నిలబడింది. ఈ విధంగా మాఘస్నానం మహత్యంతో తొండ స్త్రీ రూపాన్ని ధరించింది. అందువలన ఈ మాఘమాసంలో ఎవరైనా సరే ఒక నదిలో స్నానాన్ని ఆచరిస్తే వారి పాపాలు తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. నది స్నానం చేసి ఆ విష్ణుమూర్తిని పూజించుకుంటే మన సకల పాపాలు తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం అయితే మనకు పూర్తిగా లభిస్తుంది. అంతే అండి వీడియో. మాఘస్నానం మహిమను అందరూ తెలుసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.